SMS 717 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వద్ద వడ్డెర కులానికి చెందిన శివయ్య అనే వ్యక్తి నిరసనకు కూర్చున్నాడు. ఈ సందర్భంగా శివయ్య మాట్లాడుతూ, కూడా చైర్మన్ కోటా సత్యం తనతో పని చేయించుకొని డబ్బులు అడిగితే నా దగ్గర ఉన్న పనిముట్లు లాక్కొని ఎస్పీ దగ్గర కేసు పెడతానని, నా కులాన్ని దూషించి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని తెలియజేశాడు.
మా అనంతపూర్, నా పేరు శివయ్య. ఏదో ఇక్కడ వచ్చి కష్టం చేసుకొని బతుకుండేవాడిని. పని చేసినాను, కనీసం డబ్బులు అడుగుతుంటే ఇవ్వలేదు అతను. సామాన్లు ఇవ్వకపోయినాడు.
ఎవరి దగ్గర?
కోటా సత్యం దగ్గర పని చేసిన నేను. 200 అడుగులు వేసిన, అడుగు వచ్చి 55 రూపాయలతో.
ఏమి?
నాకు ఇప్పుడు 55 రూపాయలతో లెక్కాచారం చేయమంటే ఈకోకుండా ఉన్న డబ్బులు నాకు 7,000 లెక్కించిన, నేనేం లేదనిలే. మాట మాటకి నేను కంప్లైంట్ చేసినాను, ఎస్పీ దగ్గర కంప్లైంట్ చేసినాను అంటున్నాడు. దబాయిస్తున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు, సామాన్లు పెక్కిపోయినాడు. ఏదో నాన్ని చేసిన సార్ ఆయన అని చెప్తానే కూడా ఎన్నలే మంచి ఇవ్వలేడు. ఎవరిని అడిగినా ఇవ్వలేదు. బెదిరిస్తానని ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చినానని, దానికని నేను నిరసన కూర్చుంటా.
సామాన్లు ఎందుకు పిక్కొని పోయినాడు?
నేను డబ్బులు అడిగిన దానికి బెక్కిపోయినాడు.
ఆ. ఓ డబ్బులు అడిగిన దానికి సామాన్లు పిక్కొని పోతా?
డబ్బులు అడిగిన దానికి బెక్కిపోయినా. నువ్వు ఉండకూడదు, సగాలు ఉండకూడదు, ఈ ఆ ఊరు నా కొడుకురా, నీ అమ్మని దెంగ ఒట్టుకోలేదు దెంగ, ఏ ఊరు నా కొడుకురా అని తిట్టినాడు. ఏ ఊరు నా కొడుకు అని తిట్టినాడు. అందుకే ఏం చెప్పినా ఇవ్వలేదు, ఇంకా అయ్యలేదు. నిరసన కూర్చున్నా సార్ నేను. ఇది మ్యాటరు.